Nammika ఛానల్కి స్వాగతం అండి. పాల తాలికలు చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది, అంత బాగుందండి. జ్యూసీ జ్యూసీగా చాలా తేలిగ్గా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. పాలు విరగకుండా తాలికలు విరగకుండా నేను చేసిన పద్ధతిలో అయితే సూపర్గా వస్తుందండి. దీనికి కావలసినవి ఇలా బియ్యం అయితే నానబెట్టేసుకుని 4 గంటల పాటు నానబెట్టుకుని మిక్సీ పట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకుని జల్లెడ పట్టేసుకోవాలి. జల్లెడ పట్టేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం మెత్తగా మనం అరిసెల పిండిలో అయితే పట్టేసుకోవాలండి. ఇలా పట్టేసుకుని పిండి అంతా మొత్తానికి ఆరపెట్టేసుకోవాలి. నేనైతే నేనే ఆరబెట్టానండి, ఎండ ఏం అవసరం ఉండదు. 2 రోజులు అయితే ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకుని ఓ డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకోవచ్చు. ఇప్పుడు పాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు వాటర్ పోసుకోవాలండి. 2 స్పూన్లు బెల్లం వేసుకోవాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి రుచికి. ఇలా అయితే తాలిక కూడా చాలా స్వీట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. బాగా బెల్లం అంతా ఇలా మెల్ట్ అయిపోయే వరకు మరగబెట్టేసుకోవాలండి. అది మరిగేటప్పుడు ఒక కప్పు పిండి పోసుకోవాలి. ఒక కప్పు పిండి పోసుకుని బాగా కలిపేసుకోవాలండి. కప్పు వాటర్కి కప్పు పిండికి కప్పు వాటర్ కరెక్ట్ కొలతలండి. ఇలా కలిపేసుకోవాలి, బాగా కలిపెట్టేసుకోవాలండి. కలిపెట్టేసుకుని చల్లారి పెట్టుకోవాలి పక్కన. స్టవ్ పై వేరే గిన్నె పెట్టుకుని అందులో ఒక కప్పు బెల్లం వేసి పాకానికి ప్రిపేర్ చేద్దామండి. ఒక కప్పు బెల్లానికి హాఫ్ కప్పు వాటర్ పోసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ పోసుకుని బెల్లం కరిగేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లం కరగబెట్టుకోవాలండి. ఇలా బెల్లం వాటర్ అయితే రెడీ అయిపోయినాయి. ఇది దింపేసి పక్కన పెట్టేసుకుని ఫస్ట్ మనం ఒక పెట్టుకున్న పిండి అయితే ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. బాగా ఉండలు లేకుండా బాగా స్మాష్ చేసుకోవాలి. ఇలా అయితే కలిపేసుకోవాలి మొత్తానికి. మనం స్మాష్ చేసుకుంటూ కలిపామంటే ఈజీగా తాలికలు చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే. ఇప్పుడు ఇలా కలిపేసుకుని బాగా చేతికైతే నెయ్యి అప్లై చేసుకోవాలండి. నెయ్యి వేసి ఒకసారి ఉండ కూడా మామూలుగా స్మాష్ చేసేద్దాం. ఇలా కమ్మగా ఉంటాయండి తాలికలు అయితే. పాల తాలికలు నెయ్యి రాసామంటే కమ్మగా ఉంటాయి. కొంచెం నెయ్యి వేసి నేనైతే ఇలా కలిపేసాను. నెయ్యి వేయడం అయితే కనిపించలేదు కానీ నెయ్యి వేసి ఇలా కలిపేసుకోవాలి. కొంచెం చేతికి అంటుకోదండి. మనం తాలికలు చేసినప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి, చిన్న చిన్న మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు చేసుకోవాలి. బాగా పెద్దవి చేసుకున్నా ఇరిగిపోతాయండి, బాగా చిన్నవి చేసుకున్నా కరిగిపోతాయి. ఇలా ఈ సైజులో అయితే ఉదయం చేసామంటే సాయంత్రం వరకు కూడా గట్టి పడకుండా ఉంటుందండి. జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు ప్రిపేర్ చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా హెల్తీ ఫుడ్ అండి. మొత్తం పిండి అంతా కూడా ఇలా తాలికల్లా ప్రిపేర్ చేసేసుకోవాలి. మీడియం సైజులో చేసేసుకోవాలండి. బాగా పెద్దవి చేశారంటే విరిగిపోతాయండి అందుట్లో వేసాక, పాలల్లో వేసాక. ఓకే ఫ్రెండ్స్, మీలో కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇప్పుడు ఇలా చిన్న చిన్ని ఉండ్రాలుగా కూడా చేద్దాము. ఎంతో కాదండి, వేరుశనగ గింజలు ఉంటాయి కదండి, ఆ సైజులో చేసుకుంటే సూపర్గా ఉంటాయి తినేటప్పుడు. కొన్ని తాలికలు కొన్ని ఉండ్రాళ్ళ కింద చేసుకుని ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలి. సూపర్ టేస్ట్ అయితే అదిరిపోద్దండి. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకుని అందులో ఒక కప్పు వాటర్ వేసుకోవాలండి. నేనైతే ఒక గంట ముందు నానబెట్టుకున్నానండి సగ్గుబియ్యం. హాఫ్ కప్పు సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇలా అయితే తొందరగా ఉడికిపోతాయి. హాఫ్ కప్పు సగ్గుబియ్యం వేసుకుని 10 నిమిషాలు ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా తేలిపోయినాయి అంటే ఉడికిపోయినట్లే. ఈజీగా ఉడికిపోయినాయండి నానబెట్టిన వల్ల. ప్రతి ఒక్కళ్ళు ఇదే మెథడ్లో ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చూడండి, మెత్తగా అయితే ఉడికిపోయింది గింజ. ఫ్రెండ్స్, హైప్ ఇవ్వడం మర్చిపోకండి. హైప్ ఇవ్వండి, లైక్ చేయండి. వీడియో ఇంకా ముందుకు వెళుతుందండి. మీరు హైప్ ఇవ్వడం వల్ల వీడియో ఇంకా ముందుకు వెళ్తుందండి. ఇప్పుడైతే సగ్గుబియ్యం కుక్ అయిపోయినాయి కాబట్టి అందుట్లోకి పాలు పోసుకుందాము. నేనైతే 3 కప్పులు పాలు పోసానండి. ఒక కప్పు పిండికి 3 కప్పులు పాలు పోసుకోవాలి. మీ ఇష్టమండి, 2 కప్పులు పాలు పోసుకుని లేకపోతే 1 కప్పు వాటర్ పోసుకోవచ్చు. నేనైతే 3 కప్పులు పాలు పోసేసాను. ఇలా పాలు పోసుకున్నాక అవి మరిగాక ఇలా పొంగొచ్చాక ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న తాలికలు అలాగే ఉండ్రాళ్ళు వేసేసుకోవాలండి. వేసుకుని ఈజీగా ఒక 10 నిమిషాల్లో అయితే కుక్ అయిపోతాయండి. ఎక్కువ టైం కూడా పట్టదు, ఈజీగా కుక్ అయిపోతుంది. తాలికలు అన్నీ వేసేసుకోవాలండి. అందుట్లో తాలికలు వేసేసుకుని ఉండ్రాళ్ళు కూడా వేసేసుకోవాలి. చాలా టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఎంత బాగుంది టేస్ట్ చూసి మీకు చెప్తున్నాను నేను. చాలా అంటే చాలా బాగుంటుంది. సాయంకాలం వరకు కూడా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హైలో పెట్టుకుంటే పొంగిపోతాయి కాబట్టి. చూడండి, అస్సలు విరగవండి. మనం వేసినవి వేసినట్లే ఉన్నాయి. గరిటె మాత్రం పెట్టేసి తిప్పేయకూడదండి, జాగ్రత్తగా డీల్ చేసుకోవాలండి. సూపర్గా అయితే ఉన్నాయి. చూడండి, కుక్ అయినట్టుగా మనం ఎలా చెక్ చేసుకుంటే సరిపోతుంది. మెత్తగా అయితే అయిపోయిందండి తాలిక. కరెక్ట్గా 10 నిమిషాలు సరిపోయింది టైం. అలాగే ఒక స్పూన్ యాలక్కాయ పొడి వేసుకోవాలి. గరిటె పెట్టేసి తిప్పేయకూడదండి, జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్. ఒక్కటి కూడా ఎరగదు. నేను చెప్పిన మెథడ్లో చేస్తారంటే ఒక్క తాలిక కూడా ఎరగదండి. ఇప్పుడు అందుట్లో చిక్కబడటానికి 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి పోసుకోవాలి. అలాగే టీ గ్లాస్తో హాఫ్ గ్లాసు పాలు పోసుకోవాలండి. పాలు పోసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకుని అందుట్లో పోసేసుకోవాలండి, పాయసంలో పోసేసుకోవాలి. పాల తాలికల పాయసం సూపర్గా ఉందండి, అద్దరిపోయింది. తాలికలు విరగకుండా పాలు విరగకుండా కొద్దిగా చల్లారి పెట్టుకోవాలండి. వేడి వేడి మీద పోసేయకూడదు. కొద్దిగా చల్లారాక పక్కన పాకం పెట్టుకుని పక్కన పెట్టుకున్న బెల్లం పాకం పోసేసుకోవాలి. పోసుకుని ఇలా జాగ్రత్తగా డీల్ చేసుకోవాలండి, జాగ్రత్తగా కలుపుకోవాలి. చూస్తుంటేనే జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంది. ఇలా ఒకసారి చేస్తారంటే ప్రతిసారి ఇలానే చేస్తారు, అంత బాగుందండి. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా చూస్తేనే కానీ అర్థమవదు. అవైతే దింపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని అందుట్లో హాఫ్ కప్పు కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. వేసుకుని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. అవి సగం వేగాక అందుట్లో జీడిపప్పులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయ్యాక కిస్మిస్లు వేసుకుని అవి వీటికి వేగిపోతాయండి. కిస్మిస్లు ఎక్కువ అక్కర్లేదు. ఇప్పుడు పక్కన పెట్టేసుకుని పాయసం అయితే టర్న్ చేసేసుకోవాలి స్టవ్ మీదకి. అందుట్లో అయితే పోసేసుకోవాలండి, నెయ్యితో పాటు పోసేసుకోవాలి. చాలా టేస్ట్గా అద్దరిపోయిందండి పాయసం, పాల తాలికల పాయసం. అస్సలు ఒక్క తాలిక కూడా విరగలేదండి, గుమగుమలాడిపోతూ ఉంది. Thank you friends, thank you so much అండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు thank you.